ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Visakhapatnam లో అత్యాధునిక డేటా సిటీని అభివృద్ధి చేయనుందని అధికారికంగా ప్రకటించింది. హైదరాబాద్లోని హైటెక్ సిటీ మాదిరిగా Visakhapatnam మధురవాడ ప్రాంతంలో సుమారు ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో డేటా ఆధారిత మౌలిక సదుపాయాలు నెలకొల్పనుంది. ఈ ప్రాజెక్టులో డేటా సెంటర్లు, కృత్రిమ మేధ, ఏఐ కేంద్రాలు, బిగ్ డేటా మరియు డీప్ టెక్ వంటి సాంకేతిక విభాగాలకు అవసరమైన వనరులు ఏర్పాటు చేయనున్నారు. గ్లోబల్ స్థాయిలో పెరుగుతున్న డేటా మరియు ఏఐ ఆధారిత సేవలకు పోటీగా నిలవాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తోంది. నూతన ఎన్డీఏ ప్రభుత్వం IT రంగ అభివృద్ధిని ప్రాధాన్యతగా తీసుకుని IT మంత్రి నారా లోకేష్ ప్రణాళికలకు అనుగుణంగా ఈ డేటా సిటీ రూపుదిద్దుకుంటోంది. రాష్ట్రం తలపెట్టిన ప్రకారం ఈ డేటా సిటీని విశాఖకు వచ్చే IT కంపెనీలకు కేంద్ర హబ్గా మారుస్తారు. ఇక గూగుల్ మద్దతుతో ఏర్పడనున్న ఒక గిగావాట్ సామర్థ్యం గల డేటా సెంటర్ ఆసియాలోనే అతిపెద్దదిగా అభివృద్ధి చేయబడుతోంది. ఇది గ్రీన్ ఎనర్జీ ఆధారంగా నడిచేలా ప్రణాళిక రూపొందించారు. దీనివల్ల ఇది ఒక గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉంది.
అంతర్జాతీయ డేటా ట్రాఫిక్కు ప్రాధాన్యత ఇచ్చే ఈ కేంద్రం మూడు ప్రధాన Submarine Cable Landing స్టేషన్ల ద్వారా ప్రపంచ డిజిటల్ కనెక్టివిటీకి కీలకంగా మారనుంది. ముంబైలో ఉన్న సమాన శ్రేణి డేటా సెంటర్ల కంటే రెండింతల సామర్థ్యంతో ఈ సెంటర్ పనిచేయనుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలను Invest India ఇటీవల తన అధికారిక పేజ్లో వెల్లడించగా, కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ కూడా దీన్ని ధృవీకరించింది.